పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. మార్కు శుభవార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. క్రీస్తు ఇంకను వారితో ఇట్లనెను, దేవుని రాజ్యము ఇట్లున్నది. విత్తువాడు ఒకడు తన పొలములో విత్తనమును వెదజల్లి రాత్రింబవళ్ళు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా వానికి తెలియకే విత్తనములు మొలకెత్తి పెరిగి పెద్దదగుచుండెను. భూమి నుండి మొదట మొలకలు, వెన్ను, అటు పిమ్మట కంకులు పుట్టును. పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలితో కోయనారంభించును. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య ఆదివారము పదకొండవ ఆదివారములో ఉన్నాము. ఈనాటి వాక్యాలు మనకి స్పష్టంగా తెలియచేస్తున్నది దైవ రాజ్యము గురించి. దైవ రాజ్యము ఏ విధంగా ఉంటుందంటే అది మనకు తెలియకనే పెరుగుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతూ ఉంటుంది అని మనం చూస్తున్నాం. ఈనాటి మొదటి పఠనంలో ఎజేకియల్ గ్రంథ ఎజేకియల్ ప్రవక్త ఈ విధంగా చెప్తున్నారు. ఒక మెత్తని కొమ్మను కోసి ఎత్తైన పర్వతం మీద నాటుతున్నారు. అది మొలకెత్తి పెద్దదై పెద్ద వృక్షముగా అయి అందులో ఆ కొమ్మల్లో పక్షులు గూళ్ళు కట్టుకొని ఉంటాయి అని దైవరాజ్యము గురించి తెలియజేస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, ఎజేకియల్ ప్రవక్త ద్వారా. మరి అదేవిధంగా ఈనాటి శుభవార్తలో కూడా క్రీస్తు ప్రభు దైవరాజ్యము గురించి ఉపమానాల ద్వారా తన శిష్యులకు బోధిస్తున్నాడు. శిష్యులు చేసింది ఏంటిది? విత్తనంలో చల్లడం మాత్రమే. ఆ ఎదుగుదల, అభివృద్ధి అనేది దేవుని యొక్క కృప వలన జరుగుతూ ఉంది, దేవుని యొక్క ప్రణాళిక వలన జరుగుతూ ఉంది, దేవుని యొక్క చిత్త ప్రకారమే అది జరుగుతూ ఉన్నదని మనం చూస్తున్నాం. ఒకసారి ఒక కుటుంబము, భార్య, భర్త, పిల్లలందరూ కూడా ఒక మ్యూజియంకి వెళుతున్నారు. ఆర్ట్ మ్యూజియం అది. చక్కటి శిల్పాలు చక్కగా గీసినవన్నీ కూడా అక్కడ ఉన్నవి. ఒక చిత్రపటం వద్దకు వెళ్ళినప్పుడు పిల్లలు అంటున్నారు, అబ్బా ఎంత సుందరంగా, ఎంత బాగా ఉంది, ఎంత బాగా గీశారు, ఈ ప్రకృతి అందాన్ని చక్కగా బాగా గీశారని ఆ శిల్పగారి గురించి పొగుడుతున్నప్పుడు తల్లి అంటుంది అప్పుడు, అవును వాస్తవమే, ఈ చిత్రం చాలా అందంగా ఉంది. మానవుడు గీసిన ఈ చిత్రమే ఇంత అందంగా ఉంటే దేవుడు ఈ సృష్టిని సృష్టించి ఉన్నాడు, మరి ఈ సృష్టి ఎంత అందమైనది అని దేవుణ్ణి పొగుడుతూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఇదే మనం గమనించాలి. దైవరాజ్యం అంటే ఎక్కడో లేదు, దైవరాజ్యం అంటే మనకి పరలోకంలో లేదు. ఈరోజు ఇక్కడ మనలోనే అది పుడుతూ ఉన్నది, అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఇక్కడ ప్రారంభించి మనము పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని సన్నిధిలో అది దేవునితో ఐక్యమయ్యే విధంగా దేవుని రాజ్యము మనకి సహాయపడుతున్నది. మనందరం కూడా దేవుని రాజ్యంలోనే ఉన్నాం. మన తల్లి తిరుసభ కూడా ఒక చిన్న గింజ వలె విత్తబడి ఇప్పుడు మహావృక్షముగా పెద్దదై అనేక పక్షులు కూడా ఆ మహావృక్షంలో గూళ్ళు కట్టుకుని జీవిస్తున్నవి.
ఆ నీడన జీవిస్తూ ఉన్నవి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఈరోజు మనము ధ్యానించుకునే అంశము కూడా అదే. మనము చేయవలసిన కార్యము ఒక చిన్న పని చేయడమే. దైవరాజ్యం కోసము, క్రీస్తు ప్రభు కోసము ఒక చిన్న పని, విత్తనంలో వెదజల్లడం, విత్తడము. మరి అది ఏ విధంగా మొలకెత్తుతుంది, ఏ విధంగా ఎదుగుతుంది అనేది మన చేతుల్లో లేదు. దేవుడే దానికి ఆ అభివృద్ధిని, ఎదుగుదల శక్తిని ప్రసాదిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక ఉదాహరణలు కూడా మనం చూడవచ్చు. పూర్వ గ్రంథంలో చూసినట్లయితే దావీదు ఒక చిన్న బాలుడు, తనని ఎన్నుకున్నప్పుడు ఒక బాలుడిగా వచ్చేసి ఒక ఆజానుబాహుడు, బాహుబలి లాంటి గొల్ గొలియాతును కూడా అతను చంపివేస్తున్నాడు. ఒక చిన్న బాలుడు తనేం చేస్తా అనుకున్నాడు, కానీ గొలియాతును కూడా చంపివేశాడు. అదేవిధంగా మనం చూస్తున్నాం, చరిత్రలో కూడా చూస్తున్నాం ప్రియ దేవుని బిడ్డలారా, థామస్ అల్వా ఎడిసన్ కూడా తనకి తెలివి లేదు, చదవలేడు, మా స్కూల్లో చదవలేడని తన తల్లికి లేఖ రాసినప్పుడు ఆ తల్లి స్కూల్ మార్పిచ్చేసి వేరే స్కూల్ ఇంటి దగ్గరే చదువు చేపించడం, తను గొప్ప శాస్త్రవేత్తగా అవడం మనం చూస్తున్నాం. చిన్న చిన్న బాలుడు. అదేవిధంగా ఆల్బర్ట్ ఐన్స్టీన్ గురించి కూడా తెలివి తక్కువ ఆడు అనుకునేవాళ్ళు, మందగింపు అనుకునేవాళ్ళు, తన తల్లి తనకి బోధించింది, తర్వాత గొప్ప శాస్త్రవేత్తగా అయ్యారని మనం చూస్తున్నాం. అదేవిధంగా అనేక అంశాలు కూడా చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, చిన్నదే కానీ అది అభివృద్ధి చెందినప్పుడు మహావృక్షంగా తయారవుతుంది. నేనేం చేస్తానులే, నేను ఒక్కడినే కదా, నేనేం చేయాలనుకోవద్దు. ఆ ఒక్కడివే ఒక్క విత్తనమే చాలు మహావృక్షంగా పెరగడానికి. ఆవగింజ చూసినట్లయితే చిన్న విత్తనం, కానీ చరిత్రలో చూసినట్లయితే అది పెరిగితే దాదాపుగా పదిహేను అడుగులు మాత్రమే ఎత్తు పెరుగుతుంది. కానీ క్రీస్తు ప్రభు దాన్ని గొప్ప చెట్టుగా, వృక్షంగా బోధించి ఆ చెట్లలో, ఆ కొమ్మల్లో పక్షులు గూళ్ళు కట్టుకున్నాయని చెప్తున్నారు. ఆ శక్తి ఇచ్చేది ఆ చిన్న ఆవగింజకి మొలకెత్తడం, పెరగడము అనేది శక్తి ఇచ్చేది దేవుని కృప. దేవుని యొక్క కృప వలనే అది జరుగుతుంది. కాబట్టి మనము ఈరోజు నేర్చుకోవాల్సింది అదే ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని ప్రణాళిక లేకుండా మనం ఏమీ చేయలేము. కానీ దేవుని ప్రణాళిక మనకి రావాలంటే, దేవుని కృపను మనం పొందాలంటే మొదట మనము ఒక పని చేయాలి. ఒక చిన్న పని దేవుని కోసమే చేస్తూ ఉండాలి. మనము ప్రారంభిస్తే దేవుడు దాన్ని అభివృద్ధి పరుస్తూ ఉంటారు. విత్తనం నాటడం. కాబట్టి ఈనాటి రెండో పట్టణంలో కూడా పునీత పౌలు గారు చక్కగా అంటున్నారు, మనము ఏ విధంగా చూడాలంటే మనము సాగేది మన నడకడ దృష్టి వలన కాదు, విశ్వాసం వలన అని పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ లేఖ ఐదవ అధ్యాయము ఏడవ వచనం ఈ విధంగా తెలియజేస్తుంది. ఏలైనా మనము దృష్టి వలన గాక విశ్వాసం వలన నడుచుకొనుచున్నాము. కనుకనే మనము సంపూర్ణ ధైర్యముతో ఉండి ఈ భౌతిక శరీరమును త్యజించి ప్రభు సన్నిధిని చేరుటయే మేలని తలంతుము అని పునీత పౌలు గారు అంటున్నారు.
ఈ లోకం అనేది, ఈ శరీరం అనేది శాశ్వతము కాదు. దీనిని త్యజించి పరలోకంలో దేవుని సన్నిధిలోకి వెళ్ళడమే మన యొక్క ముఖ్య ఉద్దేశము. దేవుని రాజ్యంలో ప్రవేశించడమే మనము గొప్ప మనకున్న గొప్ప ఉద్దేశం అది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆ దైవరాజ్యం కోసమై మనము కృషి చేయాలి. దేవుని రాజ్యంలో మనం అడుగుపెట్టాలని కృషి చేయాలి. అలాంటి గొప్ప భాగ్యాన్ని మన విశ్వాసాన్ని దృఢపరిచి మనల్ని కాచి కాపాడాలని ఈరోజు ప్రార్థించుకుందాము. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.